మీరు ఒక మహిళగా ఆవిడేదో చెప్పేస్తున్నాను వినడం కాదు, సాటి మహిళగా నా ప్రాబ్లమ్స్ ఏంటో నేనేంటి ఫేస్ చేస్తాను అవి కూడా మీరు తెలుసుకోండి అమ్మా. మీరు
చెప్పండి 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 మాధురి గారు,
మన
తెలుసుకోకుండా
మీరు ముందు మాకు చెప్పండి.
ప్రాబ్లమ్స్ మనం పడాలి, అవతల
సరే రజనీ
మీరు ఇప్పుడు
కుటుంబంలో చిచ్చులు
గారు
వచ్చి ఆవిడ పిల్లలు ఏడ్చేస్తుంటే మీరు నా పిల్లలు తెచ్చి ప్రెస్ మీట్ పెడతారు, నా పిల్లలు ఏడుస్తారు.
పెట్టకూడదు కదా.
ఆవిడ ఒక్క ఆవిడ ఏడ్చేస్తే కలిసిపోదు కదా.
అవునది మీ భర్తతో కూర్చొని మీరు పెట్టండి ప్రెస్ మీట్.
నా భర్త వదిలేసాడు.
మీ భర్త మీరు ఉండండి అమ్మా.
ఈవిడ చేసిన ఫాల్స్ ఎలిగేషన్స్ నా భర్త నన్ను వదిలేశాడమ్మా. ఈవిడ చేసిన ఫాల్స్ ఎలిగేషన్స్ కి ఈవిడ డోర్ టు డోర్ వెళ్ళి నా భర్తకి ఆవిడకి ఉంది, నా భర్తకి ఆవిడకి ఉంది, నా భర్తకి ఆవిడకి ఉంది, నా భర్తకి ఆవిడకి ఉందని తెలిస్తే నా భర్త నన్ను వదిలేశాడు. వదిలేసినప్పుడు అప్పుడు నేను ఏం చేయాలి? ఇంక గతిమతి లేక ఈవిడ చెప్పిన ఎలిగేషన్స్ రూమర్స్ ఊరంతా స్ప్రెడ్ అయ్యి శ్రీనివాస్ గారికి మాధురి గారికి ఏవో రిలేషన్షిప్స్ ఉన్నాయని చెప్పి ఆవిడ అతన్ని రోడ్డు మీద గెంటేసి రోడ్డు మీద అలాగా వంటలు చేసేసి పిల్లలు భర్త భార్య అందరూ వదిలేసినప్పుడు నన్ను నా భర్త గెంటేసినప్పుడు ఒక హ్యుమానిటీ గ్రౌండ్స్ లో అతన్ని నేను చూసుకుంటే తప్పంటారేంటి మీరు?
ఒక్క నిమిషం. మాధురి గారు ఒక 2-3 ప్రశ్నలు. కాదండి, ఒక్క నిమిషం మాధురి గారు, 2-3 ప్రశ్నలు.
మరి అంత చేసిన ఆవిడని మీరు ఒప్పించుకొని మిమ్మల్ని ఇద్దరిని కలపమనొచ్చు కదా, కలిపేది కదా.
ఒక్క నిమిషం ప్లీజ్ రజనీ గారు ప్లీజ్, రజనీ గారు మాట్లాడదాం మీరు.
మీరు ఎంతసేపు మీరు వాణి గారు మాటలు వింటారా?
కాదు ఒక్క నిమిషం మాధురి గారు ప్లీజ్ ఆగండి. ఒక్క నిమిషం రజనీ గారు, నేను అడుగుతాను, ఒక్క నిమిషం ఆగండి.
మా మాట వినరా? నా ప్రాబ్లం మీకు అర్థం కాదా? నా ఏజ్ 33 సంవత్సరాలు, నేనెన్ని ప్రాబ్లం ఫేస్ చేయాలి ఇప్పుడు?
మా ఏది చేసినా ఆ కుటుంబానికి మీరైతే అన్యాయం చేశారు ఆ కుటుంబానికి.
కాదండి రజనీ గారు ఒక్క నిమిషం ఆగండి. రజనీ గారు పాయింట్ టు పాయింట్ మాట్లాడదాం ప్లీజ్.
ఆ కుటుంబానికి ఇప్పుడు భర్త మీద ప్రేమ ఉంటే మొగుడు ఎందుకమ్మా ఇంటికి గెంటేయాలి? ఇంట్లో కూర్చొని చేసుకోవాలి. ఈ ఫాల్స్ ఎలిగేషన్స్ నువ్వే చేసి నీ టికెట్ కోసం నువ్వు బయటకు గెంటేసి ఇప్పుడు నువ్వు అన్ని పంపించేసిన తర్వాత నువ్వు ఇప్పుడు మొగుడు కావాలని వస్తావా? నువ్వు 2 సంవత్సరాల ముందే నీ భర్తని గెంటకుండా ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవచ్చు కదమ్మా నీ హస్బెండ్ తో.
ఓకే సరే మాధురి గారు ఒక్క నిమిషం అండి. మీరు మీ భర్తతోని ఎప్పటి నుంచి విడిపోయి ఉన్నారు? వారు అడిగిన కొన్ని ప్రశ్నలు మీ ముందుంచుతాను.
మరి ఈ కథలోకి అచ్చెన్నాయుడు గారు ఎట్లొచ్చారమ్మా?
ఒక్క నిమిషం ప్లీజ్ రజనీ గారు, ప్లీజ్ అండి, రజనీ గారు ప్లీజ్. ఇప్పుడు వాణి గారి కుటుంబం వచ్చిన కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, వాటిని మనం మాధురి గారిని అడుగుదాం, వారు సమాధానం చెప్తారు. మీరు ఎప్పటి నుంచి విడిగా ఉంటున్నారు మీ భర్తతోని?
ఈవిడ చేసిన ఫాల్స్ ఎలిగేషన్స్ నుంచి నేను విడిగానే ఉంటున్నాను.
అంటే ఎన్ని సంవత్సరాలండి?
తను
ఎన్ని సంవత్సరాలు?
ఎన్ని సంవత్సరాలు అండి ఇదంతా జరిగి?
అప్పుడప్పుడు వెళ్ళొస్తున్నారు.
1 ఇయర్ అవుతోందండి, 1 ఇయర్ అవుతుంది ఇదంతా జరిగి. నేను ఎలక్షన్లో, నేను రాజకీయాల్లోకి వచ్చి 2 సంవత్సరాలు అయితే ఇవన్నీ జరిగి ఒక 1 ఇయర్ అవుతోంది. ఈ 1 ఇయర్ లో ఎప్పుడు గొడవలు, డిస్టర్బెన్స్ లే, నేను ఎప్పుడు దూరంగానే ఉంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఊరు వాడ ప్రచారం ఏమి నిజంగా మీకు నిజంగా ఒక్క నిమిషం అండి,
ఇప్పుడు కాదు, వారేమంటున్నారంటే కాదండి, వారి కూతురు ఏమన్నారంటే, మాధురి గారు వారి కూతురు ఏమన్నారంటే, ప్రపంచంలో ఎక్కడైనా ఏ మహిళ అయినా సరే తన భర్తని వేరే మహిళతో ఉండమని చెప్పేందుకు ఉంటుందా ఆస్కారం, అలా చేస్తారా అన్న ఒక ప్రశ్న వేస్తున్నారు.
చెప్పేంత ఆవిడకు ఉందండి, నాకు చెప్పింది కాబట్టి నేను చెప్తున్నాను. ఆవిడకి వేరే మహిళతో మీరు ఒకటి చెప్తున్నాను, వేరే నా భర్తతో నువ్వు ఇల్లీగల్ గా ఉండని చెప్పలేదండి.
అంటే ఏమని చెప్పారు మీకు? వారి భర్తతోని మిమ్మల్ని ఉండమని చెప్పారా?
నా భర్తతో నువ్వు ట్రావెల్ చేసి నాకు రాజకీయంగా సపోర్ట్ చేసి ఎలక్షన్ చెయ్యని చెప్పి మా ఇద్దరం మూవ్ అవుతుంటే, మా ఇద్దరం కారులో వెళ్తుంటే దాన్ని ఒక వీడియో తీయడం, మా ఇద్దరం ట్రావెల్ చేస్తుంది దాన్ని వీడియో తీయడం, దాన్ని ఎవిడెంట్ గా చూపించి అధిష్టానం దగ్గర తీసుకెళ్లి మా శ్రీని గారు ఈ అమ్మాయితో మాట్లాడుతున్నారు, శ్రీని గారు ఈ అమ్మాయితో ట్రావెల్ చేస్తాను దాన్ని ఎవిడెంట్ గా చూపించడం, ఇలాంటి వాళ్ళకి మీకు టికెట్ ఇస్తారు, నాకే టికెట్ ఏమండి ట్రావెల్ చేస్తే నువ్వు ట్రావెల్ చేయొద్దని అతను చెప్పాలి, లేదంటే నన్ను పిలిచి నాకు చెప్పాలి, నా ఇంటికి వచ్చి నాకు వార్న్ చేయాలి, నువ్వు మా హస్బెండ్ మరి ఇంకా నువ్వు వద్దు, నువ్వు మరి అడిగిన క్వశ్చన్ కి ఆన్సర్ చెప్పాలండి.
కానీ వారేం చెప్తున్నారంటే గత సంవత్సరం 2023వ సంవత్సరం ఫిబ్రవరి నెల 2023వ సంవత్సరం కూడా వారి కుటుంబం అంతా కలిసి తిరుపతి దర్శనానికి వెళ్ళాం.
నేను చెప్పింది అండి.
అప్పటి వరకు బాగానే ఉన్నాం, ఆ తర్వాత నుంచి మొత్తంగా సైడ్ ట్రాక్ చేశారు అనే విషయం వారు చెప్తున్నారు.
అరే నేను చెప్పింది అదండి, ఆవిడ టికెట్ అడగడానికి కోసం ఎవిడెన్సెస్ ని మొత్తం కలెక్ట్ చేసుకొని ఒక సినారియోని మొత్తం ఆవిడ మొత్తం ఒక సృష్టించుకొని ఒక సీన్ క్రియేట్ చేసి ఆ సీన్ తో ఆవిడ అక్కడికి అధిష్టానం దగ్గరికి వెళ్ళి చూపించి ఆ టికెట్ ని తీసుకుంది. ఆవిడ టికెట్ నాకు కావాలి. నిజంగా నీ హస్బెండ్ ఒకవేళ నిజంగా హస్బెండ్ నీకు ఇంకొక లేడీతో మాట్లాడుతున్నారంటే నువ్వు అధిష్టానం దగ్గరికి వెళ్ళి టికెట్ కావాలని అడుగుతావా? నువ్వు ఇంట్లో కూర్చొని నీ భర్తకు వార్న్ చేస్తావా? నువ్వు ఆమెతో ఉండడానికి ఆమెతో మాట్లాడడానికి వీల్లేదు, ఆమె రాజకీయాల్లో ఉండడానికి వీల్లేదు, ఆమె ఎవరు రాజకీయాలు చేయడానికి నేనే తీసుకొచ్చాను, నేనే వద్దంటాను అని చెప్తారా? అధిష్టానం దగ్గర డైరెక్ట్ గా వెళ్ళి ఈ శ్రీను గారు ఈ అమ్మాయితో మాట్లాడుతున్నారు, శ్రీను గారు ఈ అమ్మాయికి టికెట్ కి అనర్హుడు, టికెట్ వద్దు, టికెట్ ఇవ్వకపోతే నేను సూసైడ్ చేసుకుంటాను, నాకు డైవర్స్ కావాలి.
ఇప్పుడు ఆవిడ ఒక మాట అన్నారండి ఫస్ట్, అసలు కాదండి, వారి కూతురు ఒక మాట అన్నారు మాధురి గారు. ఇప్పుడు రాజకీయాల్లోకి ఆహ్వానించారు అని మేమే ఆహ్వానించామని చెప్తున్నారు, మేము ఎక్కడా చేయలేదు. సరే అనుకోండి, ఒకవేళ అనుకున్నా కానీ పార్టీలో తిరగమన్నాం, ప్రజాసేవ కాదు వినండి, ప్రజాసేవ చేయమన్నాం, పార్టీలో తిరగమన్నాం.
ఏమండి రాజకీయాల్లోకి ఒక్క నిమిషం, రాజకీయాల్లోకి అబ్బా ఒక్క నిమిషం వినండి, రాజకీయాలు మీకు నేను చెప్పిన లైన్ అసలు అర్థం కావట్లేదు.
కానీ కాదండి, మీరు ప్రశ్న పూర్తవనివ్వండి, తర్వాత సమాధానం చెప్పండి. మాధురి గారు ప్రశ్న పూర్తయిన తర్వాత సమాధానం చెప్పండి ప్లీజ్.
మీకు నేను చెప్పిన
ఇప్పుడు పార్టీలోకి ఆహ్వానించి ప్రజాసేవ చేయమన్నాం, కానీ మా ఇంట్లోకి వచ్చి చిచ్చు పెట్టమని మేము ఎక్కడన్నా చెప్పామా, మా కుటుంబంలో చిచ్చు పెట్టమని చెప్పామా అని ఒక ప్రశ్న వేస్తున్నారు వారి కూతురు.
బాబు, మీకు చెప్పిన లైన్ మీకు అర్థం కావట్లేదు. మీకు తల్లి కూతుర్ల డ్రామానే అర్థం అవుతోంది. మీకు నేను చెప్పిన లైన్ మీకు అర్థం కావట్లేదు.
మాకు అర్థమైందండి.
వాళ్ళు నన్ను రాజకీయాల్లో పిలిచి వెంటనే మహిళా అధ్యక్షురాలు, నేను ఎలక్షన్ నేను రాకుండా నేను తిరగకుండా నాకు ఎందుకండి మహిళా అధ్యక్షురాలు పదవి ఇచ్చారు? ఏం బేసిస్ లో నాకు?